అంబేద్కర్ కోనసీమ జిల్లా Amalapuram నియోజకవర్గంలో ఈసారి కూటమిదే విజయం అంటున్నారు కూటమి అభ్యర్థి TDP నేత Aithabathula Ananda Rao. TDP సమయంలో చేసిన అభివృద్ధి తప్ప నియోజకవర్గంలో వైసీపీ చేసిన అభివృద్ధి లేదంటున్నారు. TDP, జనసేన, బీజేపీ గెలిస్తే సంక్షేమంతో పాటు అభివృద్ధి చేసి చూపిస్తామంటున్న Amalapuram కూటమి అభ్యర్థి ఐతాబత్తుల ఆనందరావుతో మా ప్రతినిధి Ganesh face to face.
Konaseema జిల్లాకు తలమానికమైనటువంటి నియోజకవర్గంగా Amalapuram ఉండబోతోంది. ఎందుకంటే హెడ్ క్వార్టర్ నియోజకవర్గం. ఇదే క్రమంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేవి చాలా కీలకం కాబోతున్నాయి. ఇదే క్రమంలో ఒక పక్క కూటమి, మరొక పక్క వైఎస్ఆర్సీపీ. ఈ క్రమంలో ప్రస్తుతం కూటమి అభ్యర్థిగా Aithabathula Ananda Rao ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ప్రస్తుతం నియోజకవర్గ పరిణామాలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. మనతో పాటు ఆయన ఉన్నారు. సార్, ఎన్నికల ప్రచారంలోకి వెళ్ళబోతున్నారు, టికెట్ కూటమిలో మీకు ఇచ్చారు, ఎట్లా ఉంది రెస్పాన్స్ అనేది Amalapuram నియోజకవర్గంలో?
రెస్పాన్స్ అన్ని విధాలుగా బాగుంది కాబట్టి అన్ని సర్వేల్లోనూ Amalapuram ఆనందరావే గెలుస్తాడు, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమే గెలుస్తుందని తేలింది కాబట్టి నాకు ఇచ్చారు. ఆ ఊపు అనేది ఇప్పుడు ప్రారంభమైంది. మీరు నిన్న మొన్న చూడాలా, నేను వచ్చిన వెంటనే వేలాది మంది వచ్చారు. ఇప్పుడు డైలీ వచ్చి రిసీవ్ చేసుకుంటున్నారు. ఖచ్చితంగా రాష్ట్రంలోనే Amalapuram గ్యారంటీగా గెలిసే, తెలుగుదేశం గెలిసే సీటు.
అంటే జనసేన నేతలు కూడా టికెట్ ఆశించారు, మరి ఇప్పుడు వాళ్ళ మద్దతు ఎలా ఉంది మీకు?
ఈ జిల్లాలో జనసేన ఏదైతే ఉందో, TDP ఏదైతే ఉందో, బీజేపీ ఏదైతే ఉందో, ఈ మూడు ఇప్పుడు ఇంకొకటి టిక్కెట్లు ఆశించడాలు, టిక్కెట్లు ప్రకటించే వరకునే. టిక్కెట్లు ప్రకటించిన తర్వాత పార్టీ అధినేతల యొక్క ఆదేశాల ప్రకారంగా పనిచేయటమే అందరికీ తెలుసు. అది Amalapuram అవ్వచ్చు, పీగన్నవరం అవ్వచ్చు, ఎక్కడైనా సరే పార్టీ ఏం చెప్తే అదే అందరూ పనిచేస్తారు.
రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా మీరు పనిచేశారు, రెండు వేల పంతొమ్మిదిలో విశ్వరూప్ గారు పనిచేస్తూ వస్తున్నారు. ప్రజలు ఎవరి పనితీరు మీద విశ్వాసంగా ఉన్నారని మీరు భావిస్తున్నారు?
ఇది ఒకటే చెప్పాలి, ఈరోజు ఈరోజు వైసీపీ నాయకులు మీరు చెప్పినటువంటి వ్యక్తి ఏ గ్రామానికి ఓటు అడగటానికి వెళ్ళినా నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను వేసిన సిమెంట్ రోడ్ల మీదే నడిచి ఆయన ఓటు అడగాల. అది ఈ నియోజకవర్గంలో పరిస్థితి. అభివృద్ధి అంటే చంద్రబాబు గారు, చంద్రబాబు గారు అంటే అభివృద్ధి అనేది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు ఈ నియోజకవర్గంలో కొనసాగింది. మా మా అభివృద్ధిని ఆ స్థాయిని వాళ్ళు ఎప్పటికీ అందుకోలేదు, చేయలేదు. ఈవేళ ఏదైతే ఈ ఈ వైసీపీ పార్టీ ఉందో, వైసీపీ అభ్యర్థి ఉన్నాడో, వాళ్ళను ఓడించేది వాళ్ళ పెంచిన ధరలు, వాళ్ళు పెంచిన పన్నులు. వాళ్ళు పేదవాడు రోజుకి ఐదు వందల రూపాయలు కూలి తెచ్చుకుంటే అందులో సగం మద్యానికే పట్టుకెళ్ళిపోయి మిగిలిన సగం పెరిగిన ధరలకు పట్టుకెళ్ళిపోతే ఇంక పేదవాడు తింటాం ఎలాగా? అందుకే పేదవాడికి వీళ్ళు ఇచ్చిన పదివేలు కంటే వీళ్ళు పట్టుకుపోయిన లక్ష రూపాయలే గుర్తుంది.
అందుకే రేపు కూటమి గెలవబోతుంది.
అంటే నవరత్నాలు అమలు చేస్తున్నాం, రాష్ట్రంలో సంక్షేమ పాలన మాది అని చెప్పి వైసీపీ నేతలు ప్రచారం చేసుకుంటున్నారు, అదే మమ్మల్ని గెలిపిస్తుంది అంటున్నారు.
సంక్షేమ పాలన అంటే ధరలు పెంచకుండా, పన్నులు పెంచకుండా చంద్రబాబు గారు డెబ్బై రూపాయల మంచినీళ్ళని అలాగే ఉంచి నువ్వు ఈ పథకాలు ఇస్తే ఓకే. చంద్రబాబు గారు డెబ్బై రూపాయల మంచినీళ్ళని నువ్వు రెండు వందల రూపాయలు చేసి, చంద్రబాబు గారు ఉండగా ఇచ్చినటువంటి ఐదు వందల యాభై రూపాయల గ్యాస్ని నువ్వు పన్నెండు వందల రూపాయలు చేసి, చంద్రబాబు గారు ఉండగా అరవై ఎనిమిది రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ని నూట ఇరవై రూపాయలు చేసి, అలాగే చంద్రబాబు గారు ఉండగా మూడు వందల రూపాయల కరెంటు బిల్లుని నువ్వు వెయ్యి రూపాయలు చేసి, చంద్రబాబు గారు ఉండగా ఆక్వాకల్చర్ ఈ ప్రాంతంలో విపరీతంగా ఉంది, పదిహేడు వందలు ఉండే మేత బత్తాని ఇరవై ఏడు వందలు చేసి, అలాగే రొయ్యి కొనుగోలు ధరను తగ్గించేసి, అంటే అన్ని రకాలుగా ధరల్ని మూడు రెట్లు పెంచిన తర్వాత దాన్ని సంక్షేమ రాజ్యం అంటారా? కాబట్టి కాదు, ఆయన పెంచిన ధరలే ఆయన ఓడిస్తున్నాయి.
అంటే బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని మీరు అంటున్నారు, ప్రజలు విశ్వసిస్తారనుకుంటున్నారా?
ప్రజలు విశ్వసిస్తున్నారు కాబట్టి అన్ని సర్వేల్లోనూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుందని అన్ని సర్వేలు చెప్తున్నాయి. కేవలం గోడకి చెవులు ఉంటాయని సామెత ఉండేది. ఆ గోడకి చెవుల్ని ఈవేళ వాలంటీర్ వ్యవస్థను పెట్టుకుని నిజం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని నోరిప్పితే వీళ్ళు ఎక్కడ పథకాలు తీసేస్తారని భయపడి ప్రజలు నోరిప్పట్లేదు తప్ప, వాలంటీర్ దూరంగా వెళ్తే మీరు అడిగితే అట్లా చెప్తారు వాళ్ళు. వాలంటీర్ అనే వ్యవస్థకి భయపడి ప్రజలు నోరిప్పడం లేదు తప్ప అందరూ ఈ జగన్ని చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే సింగిల్గా మేము వస్తున్నాం, ఓడిపోతారన్న భయంతోనే కూటమి కట్టుకుని వస్తున్నారని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు కదా.
ఇది పిక్కబలం అనుకోండి, పిక్క పిక్కబలం ఫైటింగ్ అయితే సింగిల్గానే వస్తాం మేమను. ఓటు చీలిపోతే ఆనందిందామని, ఓటు చీలిపోతే మధ్యలో గెలిచేద్దామని నువ్వు దుష్టబుద్ధితో ఉన్నావు. నీ దుష్టబుద్ధిని అంతం చేయడానికే ఓటు చీలకుండా వస్తున్నావు.
గత ఎన్నికల్లో ఇరవై ఐదు వేల మెజారిటీ వైసీపీకి వచ్చింది. ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి, మెజారిటీ అంశం ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు?
గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి నలభై ఏడు వేల ఓట్లు, జనసేనకి నలభై ఐదు వేల ఓట్లు, మొత్తం తొంభై రెండు వేల ఓట్లు. వైసీపీకి వచ్చినాయి డెబ్బై రెండు వేల ఓట్లు. అంటే ఎంత మెజార్టీ? రెండు కలిపితే ఇరవై రెండు వేల మెజారిటీ, ఇరవై వేల మెజారిటీ ఆ రోజు ఉంది. ఇప్పుడు నీ యొక్క పనికిమాలిన పాలన వల్ల, నీ ధరలు పెంచిన పాలన వల్ల, నీ పన్నులు పెంచిన పాలన వల్ల, నీ యొక్క దోపిడీ పాలన వల్ల, అలాగే నీ దుర్మార్గ పాలన వల్ల ఇంకొక ఇరవై శాతం మంది బయటకు వచ్చారు. అంటే ఇప్పుడు ఎంత వస్తుంది? నలభై వేలు ఇప్పుడు వస్తుంది. ఇది యథార్థం.
Thank you sir. ఓవరాల్గా చూస్తున్నాం కదా, ఇప్పటికీ మేము వేసినటువంటి రోడ్ల మీదే వైసీపీ నేతలు నడుస్తూ ఉన్నారు. పెరిగినటువంటి ధరలే రాష్ట్రంలో ఉన్నటువంటి పాలన మారుస్తాయి. ఖచ్చితంగా Amalapuram నియోజకవర్గంలో నలభై ఏళ్ళ మెజారిటీ వస్తుందన్న అంశంలో Aithabathula Ananda Rao కనిపిస్తున్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Amalapuram నియోజకవర్గం నుంచి.